మాతాకి చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వీరనారి చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. భారత్ మాతా కీ.
ఏంటి మెలు అప్పటి నుంచి మెలు పెట్టుకో. అది బిగ్గు ఎన్టీవీ సాక్షి.
చక్కడపోయిన కృష్ణమోహన్
ఉమ్, వచ్చిండు ఇడికి. మీరు అంటే నేను నైన్ థర్టీకి వస్తున్నా అని చెప్పి సరే మధ్యాహ్నం వస్తాడు అంటే మళ్ళీ వస్తుండు మళ్ళీ రిటర్న్.
వెనక జరగ
ఇడికా
ఆడికి పోయి నేను ఆడికి పోతున్నా ఇప్పుడు.
ఆహా, ఆడికి పోయి అన్న వస్తలేడు ఈడికి వస్తున్నా తెలిసిందంటే మళ్ళీ వెనక మలుచుకున్నాడు.
చాకలి ఐలమ్మ జయంతి పురస్కరించుకొని పార్టీ కార్యాలయంలో ఈ ఉత్సవాలు నిర్వహించడము, చాకలి ఐలమ్మ యొక్క వీరనారి, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వారు చేసినటువంటి పోరాటము, వారి పోరాట ఫలితమే ఈరోజు మహిళలు, బడుగు బలహీన వర్గాలు వాళ్ళ ఆత్మవిశ్వాసం పెంపొందించడమే కాకుండా ఏ రకంగా వీరనారి చాకలి ఐలమ్మ గారు నిజాం యొక్క బానిస శృంఖలాలను తెంచుకోవడానికి నిజాంకు తాబేదారులుగా వివరించినటువంటి విసునూరి రామచంద్ర రెడ్డి లాంటి వారి యొక్క నిరంకుశ పాలన, బలవంతపు పన్నుల వసూళ్లు, ఆ రకంగా భూమి కోసమని, భుక్తి కోసమని, విముక్తి కోసమని వెట్టి చాకరీ నుంచి కూడా విముక్తి పొందేదానికి వారు చేసిన పోరాట ఫలితమే రజాకార్లను, నిజాంను పారదోలినటువంటి ఉదంతంలో చాకలి ఐలమ్మ వారి యొక్క చరిత్ర, వారి చరిత్రను కూడా ఏ రకంగా గత పాలకులు అణిచివేసి ఏ రకంగా ఆ చరిత్రను పాఠ్యాంశాలుగా చేర్చి భావితరాలకు స్ఫూర్తినిచ్చేదానికి బదులుగా వారి యొక్క పెత్తందారి, పెట్టుబడిదారి, బూర్జ్వా మనస్తత్వంతో పాలకులు ఏ రకంగా వివరించారో, తెలంగాణ సాధన తర్వాత మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దళితులు వారి హక్కుల కోసం చేసే పోరాటాల ఫలితాల వల్ల ఇప్పుడిప్పుడు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు దిగి వస్తూ ఉన్నాయి. మహిళలకు స్ఫూర్తి మాత్రమే కాదు, బలహీన వర్గాలకు స్ఫూర్తిగా నిలబడ్డటువంటి చాకలి ఐలమ్మ, ఆనాడు దొడ్డి కొమరయ్య, కొమరం భీం, షోయబుల్లా ఖాన్, అనేక మంది వారు చేసినటువంటి త్యాగాలు, పోరాట ఫలితాలే ఈరోజు తెలంగాణ ప్రజలు ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఇలాంటి త్యాగదనుల పోరాట ఫలితమే తెలంగాణ సాధన. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా దేశవ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గాలకు వారి హక్కులను, వారి అధికారాలను ఏ రకంగా ఇవాళ మరి వారికి కల్పిస్తూ దేశవ్యాప్తంగా కూడా కేంద్ర మంత్రివర్గంలో వాళ్ళకు స్థానాలు కల్పించడం, బీసీల యొక్క హక్కులను కాపాడేదానికి జాతీయ కమిషన్కు, ఆ కోరలేని కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించడం, ఈ రకంగా మోదీ గారు బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు పెద్దన్నగా వ్యవహరిస్తూ విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్లు కొనసాగిస్తుంటే ఈరోజు తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ పదే పదే బీసీల పేరు మీద వాళ్ళ రాజకీయం చేయడమే తప్పితే బీసీలను పణంగా పెట్టి అధికారులకు వచ్చినటువంటి వారి అధికారాలను ఈ రకంగా ఇవాళ మీరు కాజేస్తా ఉన్నారు. నలభై రెండు శాతం రోల్ మోడల్ అని చెప్తున్న మీరు నిజంగా మీకు మనస్సు ఉంటే ఇవాళ విద్యారంగంలో, ఉద్యోగాల్లో అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు మాసాలు అవుతున్నది, ఎందుకు దాన్ని కొనసాగించడం లేదు? స్థానిక సంస్థల్లో మేము జీవో తీస్తామని చెప్పి ఊరిస్తూ మీ చేతుల్లో ఉన్నటువంటి పనిని ఇవాళ గవర్నర్ మీద, రాష్ట్రపతి మీద నెట్టేయడం కంటే ఇవాళ రాష్ట్రంలో మరి విద్యారంగంలో లేదా ఇవాళ ఉద్యోగాల్లో లేదా ఇవాళ మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో నలభై రెండు శాతం ఎందుకు ఇవాళ మీరు కల్పించడం లేదో మొదటగా మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, లేదా ఇవాళ కాంట్రాక్ట్ పన్నుల్లో బీసీల యొక్క వాటా ఎంత దక్కుతున్నదో ఇవాళ బీసీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ వృత్తుల మీద ఆధారపడి జీవించే ఈ వర్గాలు, ఆ వర్గాల కోసం మరి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ పథకాన్ని ప్రవేశపెట్టి దాదాపు ముప్పై లక్షల మంది కుటుంబాలను ఆదుకుంటా ఉంటే, మరి మీరు ఇవాళ రాహుల్ గాంధీ లేదా ఇవాళ రేవంత్ రెడ్డి గారు బీసీల పేరు మీద ఓట్లు దండుకునే కార్యక్రమం తప్పింది. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఇవాళ బీసీలకు రాహుల్ గాంధీ గారికి అంత ప్రేమ ఉన్నట్టయితే పంతొమ్మిది వందల యాభై ఐదులో కాకా కలేకర్ కమిషన్ బీసీల అభ్యున్నతి కోసం చేసిన సిఫార్సు ఎందుకు అమలు చేయలేదు? దానికి ఇవాళ రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్తారంటున్నాను. అదే రకంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ మొరార్జీ దేశాయ్ గారు ప్రవేశపెట్టినటువంటి మండల్ కమిషన్ ఎందుకు ఇందిరాగాంధీ గారు తొక్కుపెట్టినారో దానికి ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ గారు మండల్ కమిషన్ అమలు కోసం పార్లమెంట్లో బిల్లు తీసుకొస్తే అడ్డుకున్నటువంటి రాజీవ్ గాంధీ గారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు మీ కుటుంబంలోనే ముగ్గురు వ్యక్తులు, మీ కుటుంబంలో సభ్యులు ముగ్గురు ఆనాడు బీసీల యొక్క రిజర్వేషన్లను, బీసీల యొక్క అధికారాలను కాలరాస్తే ఇవాళ బీసీల పేరు మీద ఇవాళ బీహార్ ఎన్నికలు కానివ్వండి, లేదా తెలంగాణను రోల్ మోడల్గా చెప్పే మీరు కానివ్వండి, ముందు యాభై ఐదులో ఆ రిజర్వేషన్ అమలైన ఉంటేదే ఇవాళ బీసీలకు రిజర్వేషన్ కూడా అవసరమయ్యి ఉండేది కాదు. డెబ్బై ఎనిమిదిలోనే ఇందిరాగాంధీ గారు ఆ మండల్ కమిషన్ మద్దతు తెలిపి ఉన్నట్టయితే ఇవాళ బీసీలు ఇవాళ ఏ స్థాయికి ఎదిగేవాళ్ళు ఇవాళ ఒకసారి ఆలోచన చేయండి. ఆ రకంగా తొంభై నుంచి అమలయ్యేటువంటి మండల్ కమిషన్ మరి ఆ రకంగా అడ్డుకున్నది రాజీవ్ గాంధీ గారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు మొదట బీసీ సమాజానికి క్షమాపణలు చెప్పి మీ తప్పిదాల వల్ల, మీ పొరపాటు వల్ల ఇవాళ యాభై సంవత్సరాలుగా పైగా ఇవాళ మరి ఏ రకంగా అనగారినటువంటి హక్కులు మీరు కాలరాశారో ఆ పాప ప్రక్షాళన కోసం ముందుగా మీరు బీసీలకు క్షమాపణలు చెప్పి బీసీల గురించి మాట్లాడాలి తప్పితే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కానీ లేదా కాంగ్రెస్ నాయకులు కానీ మీ చేతిలో ఉన్నటువంటి నలభై రెండు శాతం అమలయ్యేటువంటి అవకాశాలను ఏ రకంగా విస్మరిస్తూ బీసీలు అమాయకులని చెప్పి మోసపుచ్చే కార్యక్రమాలు చేస్తే సహించరని చెప్పి కూడా చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ నరేంద్ర మోడీ గారు చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించిన విషయాన్ని ఈరోజు ఒకసారి గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
లక్ష్మణ నాయకత్వం.
వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వీరనారి చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ. సాధిద్దాం చాకలైలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలైలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలైలమ్మ ఆశయాలను. భారత్ మాతా కీ.
ఇగో సుధాకర్, సుధాకర్ ఏదేంటి మెల్లి అప్పటి నుంచి మెల్లి పెట్టుకో. అది బిగ్గు ఎన్టీవీ సాక్షి.
కిరణ్ అన్న, శంకర్ అన్న, ఆనంద్ జరగ.
చక్కడపోయినా కృష్ణమోహన్
ఉమ్, వచ్చింది మీరు అంటే నేను నైన్ థర్టీకి వస్తున్నాను సరే మధ్యాహ్నం వస్తాడంటే మళ్ళీ వస్తుండు మళ్ళీ రిటర్న్.
ఇంకా జనాలు ఇడికా ఆడికి పోయి నేను ఆడికి పోతున్నా ఇప్పుడు.
ఆ, ఆహా, ఆడికి పోయి అన్న వస్తలేడు ఈడికి వస్తున్నాను తెలిసిందంటే మళ్ళీ వెనక మలుస్తున్నాను.
Chakali Ilamma జయంతి పురస్కరించుకొని పార్టీ కార్యాలయంలో ఈ ఉత్సవాలు నిర్వహించడము, చాకలి ఐలమ్మ యొక్క వీరనారి, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వారు చేసినటువంటి పోరాటము, వారి పోరాట ఫలితమే ఈరోజు మహిళలు, బడుగు బలహీన వర్గాలు వాళ్ళ ఆత్మవిశ్వాసం పెంపొందించడమే కాకుండా ఏ రకంగా వీరనారి చాకలి ఐలమ్మ గారు నిజాం యొక్క బానిస శృంఖలాలను తెంచుకోవడానికి, నిజాంకు తాబేదారులుగా వివరించినటువంటి విసునూరి రామచంద్ర రెడ్డి లాంటి వారి యొక్క నిరంకుశ పాలన, బలవంతపు పన్నుల వసూళ్ళు, ఆ రకంగా భూమి కోసమని, భుక్తి కోసమని, విముక్తి కోసమని వెట్టి చాకరీ నుంచి కూడా విముక్తి పొందేదానికి వారు చేసిన పోరాట ఫలితమే రజాకార్లను, నిజాంను పారదోలినటువంటి ఉదంతంలో చాకలి ఐలమ్మ వారి యొక్క చరిత్ర, వారి చరిత్రను కూడా ఏ రకంగా గత పాలకులు అణిచివేసి ఏ రకంగా ఆ చరిత్రను పాఠ్యాంశాలుగా చేర్చి భావితరాలకు స్ఫూర్తినిచ్చేదానికి బదులుగా వారి యొక్క పెత్తందారి, పెట్టుబడిదారి, బూర్జ్వా మనస్తత్వంతో పాలకులు ఏ రకంగా వివరించారో, తెలంగాణ సాధన తర్వాత మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దళితులు వారి హక్కుల కోసం చేసే పోరాటాల ఫలితాల వల్ల ఇప్పుడిప్పుడు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు దిగి వస్తూ ఉన్నాయి. మహిళలకు స్ఫూర్తి మాత్రమే కాదు, బలహీన వర్గాలకు స్ఫూర్తిగా నిలబడ్డటువంటి చాకలి ఐలమ్మ, ఆనాడు దొడ్డి కొమరయ్య, కొమరం భీం, షోయబుల్లా ఖాన్, అనేక మంది వారు చేసినటువంటి త్యాగాలు, పోరాట ఫలితాలే ఈరోజు తెలంగాణ ప్రజలు ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు.
ఇలాంటి త్యాగదనుల పోరాట ఫలితమే తెలంగాణ సాధన. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా దేశవ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గాలకు వారి హక్కులను, వారి అధికారాలను ఏ రకంగా ఇవాళ మరి వారికి కల్పిస్తూ దేశవ్యాప్తంగా కూడా కేంద్ర మంత్రివర్గంలో వాళ్ళకు స్థానాలు కల్పించడం, బీసీల యొక్క హక్కులను కాపాడేదానికి జాతీయ కమిషన్కు, ఆ కోరలేని కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించడం, ఈ రకంగా మోదీ గారు బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు పెద్దన్నగా వ్యవహరిస్తూ విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్లు కొనసాగిస్తుంటే ఈరోజు తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ పదే పదే బీసీల పేరు మీద వాళ్ళ రాజకీయం చేయడమే తప్పితే బీసీలను పణంగా పెట్టి అధికారులకు వచ్చినటువంటి వారి అధికారాలను ఈ రకంగా ఇవాళ మీరు కాజేస్తా ఉన్నారు. నలభై రెండు శాతం రోల్ మోడల్ అని చెప్తున్న మీరు నిజంగా మీకు మనస్సు ఉంటే ఇవాళ విద్యారంగంలో, ఉద్యోగాల్లో అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు మాసాలు అవుతున్నది, ఎందుకు దాన్ని కొనసాగించడం లేదు? స్థానిక సంస్థల్లో మేము జీవో తీస్తామని చెప్పి ఊరిస్తూ మీ చేతుల్లో ఉన్నటువంటి పనిని ఇవాళ గవర్నర్ మీద, రాష్ట్రపతి మీద నెట్టేయడం కంటే ఇవాళ రాష్ట్రంలో మరి విద్యారంగంలో లేదా ఇవాళ ఉద్యోగాల్లో లేదా ఇవాళ మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో నలభై రెండు శాతం ఎందుకు ఇవాళ మీరు కల్పించడం లేదో మొదటగా మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, లేదా ఇవాళ కాంట్రాక్ట్ పన్నుల్లో బీసీల యొక్క వాటా ఎంత దక్కుతున్నదో ఇవాళ బీసీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ వృత్తుల మీద ఆధారపడి జీవించే ఈ వర్గాలు, ఆ వర్గాల కోసం మరి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ పథకాన్ని ప్రవేశపెట్టి దాదాపు ముప్పై లక్షల మంది కుటుంబాలను ఆదుకుంటా ఉంటే మరి మీరు ఇవాళ రాహుల్ గాంధీ లేదా ఇవాళ రేవంత్ రెడ్డి గారు బీసీల పేరు మీద ఓట్లు దండుకునే కార్యక్రమం తప్పింది. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఇవాళ బీసీలకు రాహుల్ గాంధీ గారికి అంత ప్రేమ ఉన్నట్టయితే పంతొమ్మిది వందల యాభై ఐదులో కాకా కలేకర్ కమిషన్ బీసీల అభ్యున్నతి కోసం చేసిన సిఫార్సు ఎందుకు అమలు చేయలేదు? దానికి ఇవాళ రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్తారంటున్నాను. అదే రకంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ మొరార్జీ దేశాయ్ గారు ప్రవేశపెట్టినటువంటి మండల్ కమిషన్ ఎందుకు ఇందిరాగాంధీ గారు తొక్కుపెట్టినారో దానికి ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ గారు మండల్ కమిషన్ అమలు కోసం పార్లమెంట్లో బిల్లు తీసుకొస్తే అడ్డుకున్నటువంటి రాజీవ్ గాంధీ గారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు మీ కుటుంబంలోనే ముగ్గురు వ్యక్తులు, మీ కుటుంబంలో సభ్యులు ముగ్గురు ఆనాడు బీసీల యొక్క రిజర్వేషన్లను, బీసీల యొక్క అధికారాలను కాలరాస్తే ఇవాళ బీసీల పేరు మీద ఇవాళ బీహార్ ఎన్నికలు కానివ్వండి, లేదా తెలంగాణను రోల్ మోడల్గా చెప్పే మీరు కానివ్వండి, ముందు యాభై ఐదులో ఆ రిజర్వేషన్ అమలైన ఉంటేదే ఇవాళ బీసీలకు రిజర్వేషన్ కూడా అవసరమయ్యి ఉండేది కాదు. డెబ్బై ఎనిమిదిలోనే ఇందిరాగాంధీ గారు ఆ మండల్ కమిషన్ మద్దతు తెలిపి ఉన్నట్టయితే ఇవాళ బీసీలు ఇవాళ ఏ స్థాయికి ఎదిగేవాళ్ళు ఇవాళ ఒకసారి ఆలోచన చేయండి. ఆ రకంగా తొంభై నుంచి అమలయ్యేటువంటి మండల్ కమిషన్ మరి ఆ రకంగా అడ్డుకున్నది రాజీవ్ గాంధీ గారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు మొదట బీసీ సమాజానికి క్షమాపణలు చెప్పి, మీ తప్పిదాల వల్ల, మీ పొరపాటు వల్ల ఇవాళ యాభై సంవత్సరాలుగా పైగా ఇవాళ మరి ఏ రకంగా అనగారినటువంటి హక్కులు మీరు కాలరాశారో ఆ పాప ప్రక్షాళన కోసం ముందుగా మీరు బీసీలకు క్షమాపణలు చెప్పి బీసీల గురించి మాట్లాడాలి తప్పితే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కానీ లేదా కాంగ్రెస్ నాయకులు కానీ మీ చేతుల్లో ఉన్నటువంటి నలభై రెండు శాతం అమలయ్యేటువంటి అవకాశాలను ఏ రకంగా విస్మరిస్తూ బీసీలు అమాయకులని చెప్పి మోసపుచ్చే కార్యక్రమాలు చేస్తే సహించరని చెప్పి కూడా చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ నరేంద్ర మోడీ గారు చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించిన విషయాన్ని ఈరోజు ఒకసారి గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
లక్ష్మణ నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వీరనారి చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ. సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. భారత్ మాతా కీ.
ఇగో సుధాకర్, సుధాకర్ ఏది మెల్లి అప్పటి నుంచి మెల్లి పెట్టుకో. అది బిగ్గు ఎన్టీవీ సాక్షి.
కిరణ్ అన్న శంకర్ అన్న
చక్కడపోయిన కృష్ణమోహన్
వచ్చిండు ఇడికి. మీరు అంటే నేను నైన్ థర్టీకి వస్తున్నాను అని చెప్పి సరే మధ్యాహ్నం వస్తారని మళ్ళీ వస్తుండు మళ్ళీ రిటర్న్.
ఇంకా జరగ
ఇడికా
ఆడికి పోయి నేను ఆడికి పోతున్నా ఇప్పుడు.
అది పోయి అన్న వస్తలేడు ఇడికి వస్తున్నాను తెలిసిందంటే మళ్ళీ వెనక మలుస్తున్నాడు.
Chakali Ilamma జయంతి పురస్కరించుకొని పార్టీ కార్యాలయంలో ఈ ఉత్సవాలు నిర్వహించడము, చాకలి ఐలమ్మ.